శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. విమలపటీ కమలకుటీ పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణధయే వాసిష్ఠాయ నమో నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. హరి ఓం తత్సత్. మనం ప్రారంభించుకునేటువంటి విష్ణు సహస్రనామాల్లో పన్నెండవ శ్లోకాన్ని ఈరోజు మనం నేర్చుకుందాం. వసుర్వసుమనా సత్య సమాత్మా సంమిత సమః అమోఘ పుండరీకాక్షో వృషకర్మ వృషాకృతి అని. ఈ శ్లోకంలో పది విష్ణునామాలు ఉన్నాయి. వసు వసుమనః సత్య సమాత్మా సంమిత సమః అమోఘ పుండరీకాక్ష వృషకర్మ వృషాకృతి అని. ఇందులో మొదటి నామం వసుహు అని. వసువు అంటే వసించువాడు లేదా నివాసమును కల్పించువాడు అని కూడా అర్థం ఉంది. ఆయన వసువై సమస్త సృష్టి అంతా కూడా ఆయనే ఉంటాడు. ఈ సృష్టి అంతా ఆయన యందు ఉంటుంది. వసంతి సర్వభూతాని అత్ర తేషు స్వయమపి వసతీదివా వసుహు అని. వసంతి సర్వభూతాని, సమస్త ప్రాణికోటి సమస్త భూతములు కూడా ఆయన యందు నివసిస్తాయి. అత్ర తేషు స్వయమపి వసతీదివా వసుహు, ఆ భూతములన్నింటి యందు కూడా తానే వసిస్తూ ఉంటాడు. భాగవతంలో కృష్ణ పరమాత్మ యశోదాదేవికి తన నోటి యందు సమస్త బ్రహ్మాండం అంతటినీ కూడా చూపించాడు. కలయో వైష్ణవ మాయయో ఇతర సంకల్పార్థమో సత్యమో తలపన్నేరకయున్నదానను యశోదాదేవి కాను పరస్థలము బాలకుడంత ఈతని ముఖస్తంభై అజాండము ప్రజ్వలమై ఉండుటకేమి హేతువో మహాశ్చర్యంబు చింతింపగన్ అంటారు. సమస్త బ్రహ్మాండములన్నీ కూడా ఆయన యొక్క ముఖంలో చూపించాడు ఆయన.
యశోదాదేవి ఆశ్చర్యపోయింది. ఈ సృష్టి అంతా కూడా ఆయన యందు ఉంది. ఇక ప్రహ్లాదుడికి ఆయన సమస్తమునందు కూడా వ్యాపించి ఉన్నటువంటి విష్ణువు కనిపించాడు. ఆయన ఇందుగలడందు లేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదకి చూచిన అందందే గలడు దానవాగ్రణి వింటే అని తండ్రికి చెప్పాడు ఆయన. బ్రహ్మాండం అంతా కూడా ఆయన యందు వసించి ఉంది. ఆయన ఈ బ్రహ్మాండం అంతటా కూడా వ్యాపించి ఉన్నాడు. ఇక వసువు అంటే సంపద అని వేరొక అర్థం ఉంది. ఈ లోకంలో సమస్త సంపదలు కూడా ఆయన నుండే వస్తున్నాయి. ఆయన కాని సంపద ఏది కూడా లేదు. ఈ సృష్టిలో ఉన్నటువంటి సమస్త చైతన్యము ఆయన యొక్క సంపద. ఈ సంపదే లేనప్పుడు ఈ భౌతికమైనటువంటి సంపదలు ఎన్ని ఉన్నా కూడా ప్రయోజనం ఉండదు. ఒక ఆయనకి అనేకమైన సంపదలు ఉన్నాయి, కానీ ఆయన కన్నులు కనిపించవు, చెవులు వినిపించవు, నాలుక రుచి చూడలేదు, శరీరంపై స్పర్శ జ్ఞానం లేదు. ఇప్పుడు ఆయనకి ఎన్ని సంపదలుంటే ఏం ప్రయోజనం చెప్పండి? అంచేత చైతన్యం అనేటువంటి గొప్ప సంపద ఆయన, అసలైనటువంటి సంపద అదే. కాబట్టి ఆయన వసుహు అని. వసువు అంటే ప్రశస్తమైనటువంటిది, శ్రేష్టమైనది అని కూడా వేరొక అర్థం ఉంది. ఈ సృష్టిలో అత్యంత శ్రేష్టమైనటువంటివి ఎనిమిది వసువులు. వీటినే అష్టవసువులని పేరు. అగ్ని, వాయువు, పృథివీ, అంతరిక్షము, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు, ద్యులోకము అని ఎనిమిది విధములైనటువంటి అష్టవసువుల రూపంలో ఉంటారు. ఈ ఎనిమిది వసువులు ఈ సృష్టి అంతటికీ కూడా మూల కారణాలు. అవి అవి లేనప్పుడు ఈ సృష్టియే లేదు. కాబట్టి ఈ వసువులన్నింటి యొక్క స్వరూపంగా ఆయన ఉంటాడు. ఈ వసుస్వరూపంగా ఆయన ఉంటాడు కాబట్టి వసుహు వసవే నమః అని భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్తారు. వసూనాం పావకశ్చాహం అంటారు. ఈ వసువులన్నింటిలో కూడా అత్యంత శ్రేష్టమైనటువంటి అగ్ని రూపంలో నేను ఉంటానంటారు ఆయన. అంత శ్రేష్టమైనటువంటి వసు సంపదకి మూల కారణమైనటువంటి వాడు కాబట్టి ఆయన వసవే నమః అని ఆయనను మనం కీర్తిస్తాం. ఇక వసుమనః అని, వసువు అంటే ప్రశస్తమైనది, శ్రేష్టమైనది అని చెప్పుకున్నాం. వసు మనస్సు కలిగినటువంటి వాడు, శ్రేష్టమైనటువంటి మనస్సు కలిగినటువంటి వాడు కాబట్టి ఆయన వసుమనః అని అంటాం. శ్రేష్టమైనటువంటి మనస్సు అంటే ఏది? సుఖము దుఃఖము, సంతోషము విచారము, రాగద్వేషాలు, ఇష్టానిష్టాలు ఇలా ద్వంద్వాలేవి లేకుండా ఉండేటువంటి మనస్సే ప్రశస్తమైనటువంటి మనస్సు. అలాంటి ద్వంద్వాతీతమైనటువంటి మనస్సు కలిగినటువంటి వాడు కాబట్టి ఆయన వసుమనః అని. ఇక వసుమనస్సు, వసువు అంటే సంపద అని కూడా అర్థం చెప్పుకున్నాం. వసుమనః అంటే సంపదతో కూడినటువంటి మనస్సు కలిగినటువంటి వాడు. అంటే ఆయన యొక్క మనస్సు అంతా కూడా సంపన్మయము. అంటే ఆయన యొక్క సంకల్పము నుండే ఈ సృష్టికి మూల కారణమైనటువంటి వసువులన్నీ కూడా ఉద్భవించాయి. ఈ సంకల్పము ఆయన మనస్సు నుండి ఉద్భవించింది కాబట్టి ఆయన మనస్సు వసుమనస్సు, వసుమనాయ నమః అని ఆయనను మనం కీర్తిస్తాం. ఇక తరువాతి నామం సత్యః అని. సత్యము అంటే శాశ్వతమైనటువంటిది, నశించనది అని అర్థం, మార్పు లేనిది అని అర్థం. సర్వకాల సర్వావస్థల యందు కూడా ఒకేలా ఉంటుంది అది. మనం ఈ భౌతికమైనటువంటి వస్తు ప్రపంచమంతా సత్యమని శాశ్వతమని మనం నమ్ముతూ ఉంటాం. కానీ వాస్తవానికి ఇవన్నీ కూడా ఒకనాడు మార్పు చెందిపోతూ ఉంటాయి, ఒకనాడు నశించిపోతూ ఉంటాయి. కానీ ఎప్పటికీ మార్పు చెందనది, శాశ్వతమైనటువంటిది పరబ్రహ్మం ఒక్కటే. ఆ పరబ్రహ్మమే సత్యము, ఆ సత్యమే జ్ఞానము, అది అనంతమైనటువంటిది. అంచేతనే తైత్రీయ ఉపనిషత్తు చెప్తుంది సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అని. అలాంటి సత్యస్వరూపుడైనటువంటి విష్ణువు సత్యః అనేటువంటి నామంతో ఆయన కీర్తించబడుతున్నాడు. ఇక సత్యము అనే పదంలో సత్, తియత్ అనేటువంటి రెండు రూపాలు ఉన్నాయి. సత్ అంటే సాకార రూపం, తియత్ అంటే అసలు ఏ రూపం లేకపోవడం, అంటే సాకార నిరాకార స్వరూపుడైన సగుణ నిర్గుణ బ్రహ్మం అన్నమాట. పోతన గారు భాగవతంలో అంటారు, స్త్రీ నపుంసక పురుష మూర్తియునుగాక తిరియగమర నరాది మూర్తియునుగాక కర్మ గుణభేద సదసత్ప్రకాశిగాక వెనుకనన్నియుతానయు వెలయచుండు అంటారు. ఆయన స్త్రీయా కాదు, పురుషుడా కాదు, నపుంసకుడా కాదు, తిరియక్కా కాదు, నరుడా కాదు, అమరుడా కాదు. ఆయన కర్మలేవి చెప్పలేం, ఆయన గుణములేవి చెప్పలేం, కానీ అన్నీ తానే అయి ఉంటాడు. కాబట్టి సత్యాయ నమః. ఇక సత్యము అని పదంలో సత్ తా యం అనేటువంటి మూడు అక్షరాలుగా విడదీసుకుంటే సత్ అంటే ప్రాణములు అని అర్థం, తా అంటే అన్నము అని అర్థం, యం అంటే ఆదిత్యుడు అని అర్థం. అంటే ప్రాణము, అన్నము, ఆదిత్యుడు, ఈ మూడు రూపాలుగా ఉంటాడు ఆయన. అది సత్యము. ప్రాణములన్నీ కూడా అన్నాన్ని ఆధారపడి ఉంటాయి. అన్నము సూర్యుడి నుంచి వస్తుంది. ఈ మూడు రూపాలుగా కూడా ఆయనే ఉంటాడు. అందుకు ఆయన సత్యం, సత్యాయ నమః అనేటువంటి నామంతో ఆయనను మనం కీర్తిస్తాం. ఇక సత్యము అంటే సమస్తమైనటువంటి సద్గుణాల యొక్క ప్రోగు అని అర్థం. సద్గుణాల రాశి ఆయన. సమస్త సద్గుణాలు మూర్తీభవించినటువంటి వాడు కాబట్టి ఆయన సత్యమూర్తి, సత్యస్వరూపుడు అని ఆయనకి నామాలు. సత్యాయ నమః అనేటువంటి నామంతో ఆయనను మనం కీర్తిస్తాం. ఇక తరువాతి నామం సమాత్మ అని. సమాత్మ అంటే ఆత్మశబ్దం ఇక్కడ మనోవాచకం. ఆత్మ అనే శబ్దానికి మనస్సు అని చెప్పుకోవాలి. సమమైనటువంటి మనస్సు కలిగినటువంటి వాడైన అంటే ఎవరి పట్ల ఆయనకు రాగద్వేషాలు ఉండవు. ఒకరంటే ప్రేమ, వేరొకరంటే ద్వేషం ఆయనకేం ఉండదు. అన్నమయ్య అంటాడు, కడగి ఏనుగు మీద కాయు ఎండొకటే, పుడమి సునకము మీద పొలయు ఎండొకటే అంటాడు. కడు పుణ్యులను పాపకర్ములను సరిగావా జడియు శ్రీ వెంకటేశ్వరు నామం ఒక్కటే అంటారు. ఈ రాగద్వేషాలు, సమాన అసమానత్వాలు, ఈ భేదభావాలు అన్నీ కూడా మనలో ఉంటాయి తప్ప ఆయనకేమీ ఉండవు. ఆయనకి సర్వము ఒకటే. అంచేత ఆయన సమాత్మ అనేటువంటి నామంతో ఆయన కీర్తించబడుతున్నాడు. ఇక తరువాతి నామం సమ్మిత అంటే అంటే సమ్మతింపబడినటువంటి వాడు, అంగీకరించబడినటువంటి వాడు. స్వామి సర్వకాల సర్వావస్థల యందు కూడా సత్యుడని, నిత్యుడని, శాశ్వతుడని, ధర్మ పరిరక్షకుడని ఆయన నిరూపించబడ్డాడు. భాగవతంలో ప్రహ్లాదుడంటాడు, సర్వమునందు విష్ణువు వ్యాపించి ఉన్నాడయ్యా, ఇక్కడ ఉన్నాడు అక్కడ లేడు అని చెప్పడానికి సాధ్యపడదు, ఆయన లేని చోటంటూ ఏదీ లేదు అంటాడు ఆయన. తండ్రి హిరణ్యకశిపుడు ఏమంటాడు, అసలు విష్ణువు అనేటువంటి వాడు తనకు భయపడి ఎక్కడో పారిపోయాడు అంటాడు. ఈ లోకంలో అసలు లేడు, అసలు ఎక్కడున్నాడు విష్ణువు అంటాడు ఆయన. హరి సర్వాకృతులంగలండనుచు ప్రహ్లాదుండు భాషింప సత్వరుడై ఎందును లేడు లేడని సుతుం దైత్యుండు తర్జింప శ్రీ నరసింహాకృతి నుండి నచ్యుతుడు నానాజంగమ స్థావరోత్కర గర్భంబుల అన్ని దేశముల ఉద్దండ ప్రభావంబునన్ అంటాడు.
విష్ణువు ఎక్కడా లేడంటాడు ఆయన, విష్ణువు అంతటా ఉన్నాడంటాడు భక్తుడు. ఆ భక్తుడి యొక్క మాటను నిజం చేయడం కోసం అని చెప్పి నరసింహాకృతిలో తాను ఈ బ్రహ్మాండం అంతా కూడా ఆవరించాడు. సమస్తమునందు వ్యాపించి ఉన్నాడంటున్నావు కదా, అయితే ఈ స్తంభంలో చూపించగలవా అని ఆ స్తంభాన్ని ఒక దెబ్బ కొట్టాడు. ఆ స్తంభంలోంచి వచ్చాడు ఆయన. అనేక సార్లు ధర్మ సంస్థాపన కోసమని, తన భక్తుల యొక్క మాటలను రుజువు చేయడం కోసమని ఆయన నిరూపించబడ్డాడు. సత్యుడని, శాశ్వతుడని తన యొక్క అస్తిత్వాన్ని నిరూపించుకున్నాడు ఆయన. అంచేత ఆయన సమ్మిత. అంతెందుకు, తిరుపతిలో కొన్ని కోటాను కోట్ల మంది దర్శనం చేస్తున్నారు. ఎంతమందికి వారి యొక్క ధర్మసమ్మతమైనటువంటి కోరికలను తీరుస్తూ స్వామి వారి వారి హృదయాల్లో తన యొక్క అస్తిత్వాన్ని నిరూపించుకుంటున్నాడు. కాబట్టి కోటాను కోట్ల మంది ఆయన దర్శనం చేస్తున్నారు. సమ్మిత అనే నామంతో ఆయన మనం కీర్తిస్తాం. ఇక తరువాతి నామం సమహ, అంటే సమానముగా ప్రవర్తించువాడు అని అర్థం. ఎల్లవేళలా ఆయన సమత్వ బుద్ధితో ఉంటాడు. శీతోష్ణములు, సుఖదుఖాలు, లాభాలాభాలు ఇవి ఏవి కూడా ఆయనకు పట్టవు. అన్ని వేళలా అన్ని సమయాలలో కూడా ఆయన సమహ, సముడై ఉంటాడు. ఆయన తన యొక్క సంపదని ఈ జగత్తంతటికీ కూడా సమానంగా పంచిపెడుతూ ఉంటాడు. ఈ రాగద్వేషాలేవి ఆయనకేవి ఉండవు. సూర్యభగవానుడి యొక్క కిరణాలు ఒక ఏనుగు పైన ప్రసరిస్తాయి, ఒక మరణించినటువంటి శునకము యొక్క కళేబరం పైన కూడా ప్రసరిస్తూ ఉంటాయి. సమత్వం యోగ ఉచ్యతే. సమత్వము అనేటువంటిది యోగము యొక్క స్వరూపం. ఆ యోగ స్వరూపుడే ఆయన, యోగనారాయణుడు. కాబట్టి ఆయనను సమహ, సమాయ నమః అని చెప్పి ఆయన మనం ప్రార్థన చేస్తాం. సమహ అంటే స మా లక్ష్మీదేవిని అర్థం. సమా అంటే లక్ష్మీయుతుడై ఉంటాడు ఆయన. అంచేత ఆయనను లక్ష్మీనారాయణుడుగా మనం ఆయన మనం కీర్తిస్తాం. ఇక తరువాతి నామం అమోఘ, అమోఘాయ నమః అని. మోఘము అంటే నిష్ఫలమైనది అర్థం. అమోఘము అంటే ప్రతిఫలించినది. అమోఘుడు అంటే ఫలితమునిచ్చువాడు అర్థం. లోకంలో మన యొక్క కర్మల యొక్క ఫలస్వరూపుడై ఉంటాడు ఆయన. భగవద్గీతలో చెప్తారు కృష్ణ పరమాత్మ, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. కర్మలను చేయడం వరకు మాత్రమే మనకు అధికారం ఉంటుంది, వాటి యొక్క ఫలిత రూపుడే ఆయన ఉంటాడు. అంచేతనే మనం ఆయనను సంకల్పించుకొని మనం చేసేటువంటి సత్కార్యాలు అన్నీ కూడా మంచి ఫలితాలే ఇస్తూ ఉంటాయి. వేదం కూడా చెప్తుంది, తన్మే మనః శివ సంకల్పమస్తు అని. సత్సంకల్పంతో చేసేటువంటి మన కర్మలన్నిటికీ కూడా ఫలిత రూపుడై ఆయన ఉంటాడు. కాబట్టి ఆయన అమోఘ అని, అమోఘాయ నమః. ఇక తరువాతి నామం పుండరీకాక్ష అని, పుండరీకాక్షాయ నమః. పుండరీకము అంటే తెల్ల తామర పువ్వు అని అర్థం. తెల్ల తామరలు స్వచ్ఛతకు పరిపూర్ణతకు నిదర్శనములు. స్వామి యొక్క దృష్టి స్వచ్ఛమైనటువంటిది, పరిపూర్ణమైనటువంటిది కాబట్టి ఆయనను మనం పుండరీకాక్ష అనే నామంతో ఆయనను మనం కీర్తిస్తాం. సూర్యభగవాన్ని కూడా శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం అంటాం. సూర్యభగవానుడి యొక్క చేతిలో తెల్లని పద్మం ఉంటుంది. ఆ తెల్లని పద్మం స్వచ్ఛత పరిపూర్ణతకు నిదర్శనం. అదిగో స్వామి యొక్క నేత్రములు కూడా అలాంటివి. అలాగే మన యొక్క హృదయాంతర్భాగాన్ని కూడా పుండరీకము అంటాం. మన హృదయాంతర్భాగంలో ఆయన సాక్షీభూతుడై ఉంటాడు కాబట్టి ఆయనను మనం పుండరీకాక్ష అనే నామంతో పిలుస్తాం. భక్తులైనటువంటి వారు, సాధకులైనటువంటి వారు తమ యొక్క ఆ హృదయాంతర్భాగంలో ఆయన సాక్షీభూతుడై ఉంటాడు కాబట్టి ఆయనను మనం పుండరీకాక్ష అనే నామంతో ఆయన మనం కీర్తిస్తాం. ఇక తరువాతి నామం వృషకర్మ. వృష అనే శబ్దానికి ధర్మము అని అర్థం. వృషకర్ముడు ఆయన. ఆయన యొక్క కర్మలన్నీ కూడా ధర్మాన్ని అనుసరించే ఉంటాయి కాబట్టి ఆయన వృషకర్ముడు. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అంటారు భగవద్గీతలో. ఆయన యొక్క అవతారమే ధర్మ సంస్థాపన కోసం. అంచేత ఆయన వృషకర్మ అనే నామంతో ఆయన మనం కీర్తిస్తాం. ఇక తరువాత నామం వృషాకృతి అని. వృష అంటే ధర్మం అని చెప్పుకున్నాం. వృషాకృతి అంటే ధర్మమే రూపముగా కలిగినటువంటి వాడు ఆయన. రాశీభూతమైనటువంటి ధర్మస్వరూపుడు ఆయన. సాక్షాత్ రామాయణంలో మారీచుడే అంటాడు రావణాసురుడితో, రామో విగ్రహవాన్ ధర్మ సాధు సత్యపరాక్రమ అంటాడు. సాక్షాత్తు రామచంద్రమూర్తి రాశీభూతమైనటువంటి ధర్మస్వరూపుడయ్యా అంటాడు. అంచేత ఆయనను వృషాకృతి, వృషాకృతయే నమః అనేటువంటి నామంతో ఆయనను మనం కీర్తిస్తాం. వసుర్వసుమనా సత్య సమాత్మా సంమిత సమః అమోఘ పుండరీకాక్షో వృషకర్మ వృషాకృతి అనేటువంటి ఈ శ్లోకంలో పది నామాలు పూర్తయ్యాయి. తిరిగి మళ్ళీ పదమూడవ శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. సర్వం శ్రీ మాతృచరణారవిందార్పణమస్తు. స్వస్తి.